జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నికల బరిలో నిలిచిన పిఠాపురానికి టాలీవుడ్ ప్రముఖులు క్యూ కడుతున్నారు. పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గెలిపించాలని కోరుతూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. పలువురు మెగా హీరోలు సైతం ఇప్పటికే ప్రచారం చేశారు. ఈ నేపథ్యంలో త్వరలోనే తమ్ముడికి అండగా మెగాస్టార్ చిరంజీవి సైతం పిఠాపురంలో ఎన్నికల ప్రచారానికి వెళ్తాడనే వార్తలు వచ్చాయి. మే పది, పదకొండు తేదీల్లో ఏదో ఒక రోజు పిఠాపురంలో చిరంజీవి ఎన్నికల ప్రచారం చేస్తారని సోషల్ మీడియాలో ప్రచారం సాగింది. ఇప్పటివరకు మెగాస్టార్ దీనిని ఖండించకపోవడంతో ఆయన పిఠాపురం వెళ్లడం పక్కా అని అందరూ అనుకున్నారు. అయితే ఊహించని ట్విస్ట్ ఇచ్చారు మెగాస్టార్ చిరంజీవి. విలేకరులతో మాట్లాడుతూ పిఠాపురం వెళ్లడంపై చిరంజీవి స్పందించారు. పవన్ కళ్యాణ్ తరపున ప్రచారం చేసేందుకు శనివారం తాము పిఠాపురం వెళ్తున్నారన్న వార్తలను చిరంజీవి తోసిపుచ్చారు. తాను పిఠాపురం వెళ్లడం లేదని స్పష్టం చేశారు. తాను ఎప్పుడూ పిఠాపురం వెళ్తానని చెప్పలేదని, అదంతా మీడియా ప్రచారంగా కొట్టిపారేశారు. అలాగే ఎన్నికల ప్రచారానికి నేను రావాలని పవన్ కళ్యాణ్ ఎప్పుడూ కోరుకోలేదన్నారు. పవన్ కళ్యాణ్ తన కంఫర్ట్ కోరుకున్నారని చెప్పారు. ప్రస్తుతం తాను రాజకీయాలకు అతీతంగా ఉన్నానని చిరంజీవి స్పష్టం చేశారు. మరోవైపు తన తమ్ముడికి అండగా ఉన్నానని చెప్పేందుకు ఇటీవల వీడియో విడుదల చేశానని మెగాస్టార్ క్లారిటీ ఇచ్చారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం నుంచి కూటమి తరపున పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. అటు వైసీపీ నుంచి వంగా గీత బరిలో ఉన్నారు. ఏపీ ఎన్నికల్లో అత్యంత ప్రతిష్టాత్మక నియోజకవర్గంగా ఉన్న పిఠాపురంలో గెలుపును అటు కూటమి, ఇటు వైసీపీ చాలా కీలకంగా తీసుకున్నాయి. దీంతో పవన్ కళ్యాణ్ తరపున జబర్దస్త్ కమెడియన్లు, పలువురు సీరియల్ నటులు కూడా ప్రచారం చేశారు. ఈ క్రమంలోనే చిరంజీవి కూడా ప్రచారానికి వస్తున్నారనే ప్రచారం జరిగింది. దీనికి తగ్గట్టుగానే పవన్ కళ్యాణ్ గెలిపించాలంటూ ఇటీవల వీడియోను సైతం చిరంజీవి విడుదల చేశారు. దీంతో చిరు ప్రచారానికి వస్తున్నారనే వార్తలు రాగా రావడం లేదని ఆయన క్లారిటీ ఇచ్చారు.